హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను ముందుగానే 1 మీటర్ లైనింగ్ తీసుకొని దాన్ని తడిపేసి ఆరబెట్టుకున్నాను. నీట్గా ఐరన్ చేసి పెట్టుకోవాలండి. ఐరన్ చేసుకున్న దాన్ని ఇలా ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉండేటట్టు, ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండేటట్టు పెట్టుకొని కింద ఒక లైన్ వేసేసుకోండి. ఎందుకంటే లైనింగ్ తడిపాం కదా కాటను, అది నీట్గా లేదు, ఎడ్జెస్ అనేది నీట్గా లేదు, దాన్ని కట్ చేసుకోవాలి. దానిపైకి ఒక పావించంత ఎక్స్ట్రా ఒక మార్క్ చేసేసుకొని లైన్ వేసుకోండి. అది మన కింద నడుం పట్టి కోసం, నడుం బెల్ట్ కోసం మార్కింగ్ అనమాట. పావించంత వదులుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. నీట్గా ఇలా బ్లౌజ్ని పెట్టుకొని చమక మిడిల్లో టేప్ పెట్టుకొని కింద డాట్ వరకు, కింద నడుం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకుంటే నాకు హైటు 14.5 వచ్చిందండి. ఆ 14.5ని మనం ఖర్చు కోసం పావించి వదులుకున్నాం కదా, దాని పైనకి ఇలా మార్క్ పెట్టుకొని ఒక పావించు మళ్ళీ ఖర్చు కోసం మార్క్ పెట్టేసుకోండి. సేమ్ అదే 14.5ని ఇటువైపు కూడా పెట్టుకొని ఒక పావించంత ఖర్చును కూడా మార్క్ చేసుకోండి. ఆ మార్క్ చేసుకున్న దాన్ని ఇలా స్కేల్తో కలిపేసుకోండి. ఇప్పుడు మనం నడుము హైట్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. దానికోసం బ్లౌజ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి మనం పావించు ఖర్చు కోసం వదులుకున్నాం కదా, దానిపైనకి ఇలా ఫోల్డింగ్ని పెట్టేసి దానిపైన ఒక మార్కింగు, ఒక పావించు ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఆ మార్కింగ్ పైన ఒక లైన్ వేసేసుకుంటున్నాను. బ్లౌజ్ యొక్క లూజు, నడుం లూజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి. దానికోసం మన కొలత బ్లౌజ్లో ఉంది ఇలా ఉక్సులు పట్టి నుంచి కిందకి కొంచెం కొంచెం నడుం చుట్టూ ఎంత ఉందో ఇలా టేప్ సహాయంతో కొలిచేసుకుంటున్నాను. కాజా పట్టి వరకు ఎంత వచ్చిందో చూసేసుకుంటున్నాను. కాజా పట్టితో కొలవద్దండి, కాజా పట్టిని ఇలా మడిచి ఎంత ఉందో దాని వరకు చూసుకోవాలి. ఓకేనా, 32 వచ్చింది. 32 డివైడెడ్ బై 4 చేసేసుకోవాలండి. ఇప్పుడు 32లో 4 అంటే టేప్ని ఇలా ఫోల్డింగ్స్ చేసేసుకుంటే మనకి నడుము లూజు వచ్చేస్తుంది. ఒక సైడు 8 వచ్చింది నాకు. ఆ 8ని కింద ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను.
ఆ లైన్ పైకి 8 ఇంచెస్ నడుము లూజు, 1 ఇంచు బ్యాక్ డాట్స్ పెడతాం కదా, దానికోసం 1 ఇంచు, 1.5 ఇంచు ఖర్చు కోసం పెట్టేసుకుంటున్నానండి. 1.5 ఇంచు లేదా 2 ఇంచెస్ మన ఆప్షన్ అనమాట. ఖర్చు ఎంతైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. దానికోసం మన నడుము లూజుకి 4 ఇంచెస్ యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. అంటే నడుము లూజ్ వచ్చేసి 32 కదా, ప్లస్ 4 ఇంచెస్ 36 ఇంచెస్. 36 డివైడెడ్ బై 4 అంటే 9 ఇంచెస్. 9 ఇంచెస్కి ఒక మార్కు, 1.5 ఇంచ్కి ఖర్చు కోసం ఒక మార్కు పెట్టేసుకొని పైనుండి కింద మార్కింగ్ వరకు లైను వేసేసుకుంటున్నానండి. నెక్ ఎంత తీసుకోవాలి అనేది చూద్దాము. మనకి మన బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 కదండి. 32 అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అని అర్థం. అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే 30 నుంచి 31, 32 అలా ఎంత ఉన్నా కూడా అది పెద్ద సైజ్ బ్లౌజ్ అని అర్థం. 30 బిలోలో అంటే 29, 28 అలా ఎంత ఉన్నా కూడా 30 బిలోలో ఉన్నదాన్ని చిన్న సైజ్ బ్లౌజ్ అని చూస్తాము. అయితే చిన్న సైజు బ్లౌజులకి నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకోవాలండి. అప్పుడే మనకి షోల్డర్స్ జారిపోకుండా ఉంటాయి. పెద్ద సైజు బ్లౌజులకు వచ్చేసి 2.5 నెక్ తీసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మన బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 కాబట్టి మన నెక్ వచ్చేసి 2.5 తీసేసుకోవాలి. ఇక్కడ నేను 2.5 తీసేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు షోల్డరు దగ్గర నుంచి కిందకి 6 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇది మన చంక రౌండ్ కోసం. ఇప్పుడు పైన ఎంతైతే తీసుకున్నామో అదే మార్కింగ్ కింద ఈ 6 ఇంచెస్ దగ్గర కూడా పెట్టుకోండి. ఎందుకంటే కరెక్ట్గా లైన్ వస్తుంది, అటు ఇటు పోకుండా కరెక్ట్ లైన్ కోసం ఆ 5.5 అదే ప్లేస్లో తీసుకున్నాము. చూసారా, లైను స్ట్రైట్గా వచ్చేసింది, హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు ఈ కార్నర్లో పైకి ఒక లైన్ వేసుకోండి. ఇది మనకి చంక రౌండ్ తీసుకోవడం కోసం అండి. ఇది ఈ కార్నర్ నుంచి పైకి 1.5 ఇంచ్ అంతా చంక రౌండ్ కోసం మార్క్ పెట్టేసుకోండి.
ఆ 1.5ని బేస్ చేసుకుంటూ ఇలా రౌండ్ స్కేల్తో రౌండ్గా రౌండ్ని డ్రా చేసేసుకుంటున్నానండి.
తర్వాత ఇక్కడ నెక్ డీప్ దగ్గర నేను 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. పైన 2.5 తీసుకున్నాం కదా, కింద 3 ఇంచెస్ తీసుకుంటే రౌండ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకొని రౌండ్ అనేది డ్రా చేసేసుకోవాలి. అప్పుడే పైన మనకి చంక అనేది జారదు, కింద రౌండ్ నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చంక రౌండ్ మన ఆది బ్లౌజ్తో కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. దానికోసం షోల్డర్ దగ్గర నుంచి ఇలా రౌండ్గా టేపుని తిప్పుకుంటూ ఫస్ట్ కుట్టు వరకు, మన ఫిట్టింగు కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు అక్కడ వరకు కొలిచేసుకుంటే నాకు 8 ఇంచెస్ వచ్చిందండి. ఆ 8 ఇంచెస్ని మన పెట్టుకున్న మార్కింగ్కి కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. దానికోసం పావించంత ఖర్చు కోసం వదులుకొని ఇలా టేపుని రౌండ్గా చుట్టుకుంటూ చూసుకోవాలి. నాకు 8 ఇంచెస్ ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఖర్చు మంది ఎంత 1.5 ఇంచ్ కదా, ఖర్చు బయటికి వెళ్ళిపోయింది కదా. ఇలా ఉంటే చంక దగ్గర మనకి పట్టేసినట్టు ఉంటుందండి. ఒకసారి నీట్గా చెక్ చేసుకోండి. 6 ఇంచెస్ తీసుకున్నాను కదా షోల్డర్ హైట్. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అంతా కిందకి డౌన్ చేసుకుంటున్నా. 6.5కి మార్కింగ్ పెట్టుకొని 6.5కి మార్క్ చేసుకొని ఇట్లా స్కేల్తో మళ్ళీ గీసేసుకుంటున్నాను. ఇప్పుడు 1.5 కార్నర్ నుంచి తీసుకొని మళ్ళీ రౌండ్ అనేది ఇలా ఈ 6.5లో కలిపేసుకోవాలి. కలిపేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. షోల్డరు పావించి వదులుకొని అక్కడ నుంచి మళ్ళీ రౌండ్గా టేప్ని ఇలా చిన్న చిన్నగా తిప్పుకుంటూ చూసుకుంటే నాకు మ్యాచ్ అయిపోయిందండి. చంక రౌండ్ మ్యాచ్ అవ్వాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజు మనం కట్ చేస్తున్న బ్లౌజ్కి చంక రౌండ్ అలా మ్యాచ్ అయితేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చంక దగ్గర ముడతలు ఏం రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అది అలానే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కింద హెచ్చు తగ్గులు ఉన్నాయని ఒక లైన్కి వేసేసుకున్నాం కదా, అది కట్ చేసేసాను. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి నేను ఇప్పుడు నెక్ కట్ చేయట్లేదండి, ఫ్రంట్ మార్కింగ్ పెట్టిన తర్వాత కట్ చేస్తాను. ఇలా షోల్డర్ రౌండ్ ఇంకా సైడ్ కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ డాట్స్ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. దానికోసం ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకొని అక్కడ ఒక కట్స్ ఇచ్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కట్స్కి ఎదురుగా స్కేల్తో ఇలా లైన్ వేసుకుంటున్నాను. పైకి లైన్ వేసుకొని, ఇది 32 సైజ్ బ్లౌజ్ కదా, దీనికి డాట్స్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు డాట్స్ కుట్టడానికి ఖర్చు కోసం తీసుకొని ఇలా గీసేసుకున్నాను. తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. దానికోసం మిగిలిన క్లాత్ ఇంకొక సైడు ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని పెట్టేసుకోవాలి హ్యాండ్స్ కోసం. కింద హెచ్చు తగ్గులు ఉంది కదా, దానికోసం ఒక లైన్ వేసేసుకోండి. ఎక్కడి వరకు అయితే మనకి అలా నీట్గా లేదో అక్కడ వరకు ఒక లైన్ వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. దాన్ని ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకొని మళ్ళీ ఒక పావు ఇంచుకు ఒక మార్క్ పెట్టుకున్నా. ఇది లైనింగ్ బ్లౌజ్ కదా, హ్యాండ్స్ వచ్చేసి ఉల్టా తిప్పేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎంత ఉందో మన హ్యాండ్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసేసి హ్యాండ్ ఎంత హైట్ ఉందో అక్కడికి ఒక మార్కింగు, ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ అంతా కుట్టడం కోసం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అంత మార్క్ చేసుకొని ఇలా లైన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి పెట్టేసుకుంటున్నాను. ఇది చిన్న హ్యాండ్ కదా, అంటే షార్ట్ హ్యాండ్ కాబట్టి 3 ఇంచెస్. అదే ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకోవాలి. అదే మార్కింగ్ 3 ఇంచెస్ అటు కూడా పెట్టుకొని ఒక లైన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజు ఫస్ట్ కుట్టు వరకు ఎంతైతే ఉందో అక్కడ వరకు మార్క్ పెట్టేసుకుంటున్నాను. 1.5 ఇంచు ఖర్చు కోసం వదిలేసుకుంటున్నాను. ఇదిగోండి 1.5 ఖర్చుకి, ఓకేనా. ఇప్పుడు మన చంక రౌండ్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కుట్టు వరకు 8 వచ్చింది. ఆ 8 వచ్చేసి ఈ చివర హ్యాండ్ హైట్ ఉంది కదా, అక్కడ నుంచి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ లైన్కి 8 ఇంచెస్ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా మార్క్ వేసేసుకుంటున్నాను. ఇది హ్యాండ్ షేప్ కోసం 1.5 ఇంచ్ అంతా ఖర్చుకి. ఇక్కడ చిన్నగా అతుకు పడుతుంది, తర్వాత నేను కుట్టేటప్పుడు వేసేసుకుంటాను అతుకు అనేది. 1 ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఆ 1 ఇంచ్ నుంచి ఇప్పుడు మన 3 ఇంచెస్ లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు మెల్లిమెల్లిగా డౌన్ చేసుకుంటూ హ్యాండ్ షేప్ ఇచ్చేసుకోవాలి. చిన్న ఎస్ ఆకారంలో రావాలండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసుకోవాలి. చూసారా, చిన్నగా ఎస్ ఆకారంలో వచ్చింది కదా. ఇప్పుడు మనం యాజ్ it is ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో అలాగే
దానిపైన ఇలా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు సైడ్ ఇవి ఎడ్జెస్ కరెక్ట్గా లేవని కొంచెం నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు మిడిల్లో ఒక టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్లో తీసేసుకోవాలి. దానికోసం మన ఖర్చు 1.5 ఇంచ్ ఉంది కదా, అక్కడ నుంచి 1 ఇంచు స్ట్రైట్ లైన్ ఉంది కదా, అక్కడ వరకు ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ వస్తుంది. ఆ మిడిల్లో హాఫ్ ఇంచు లోతు తీసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లోతు ఇప్పుడు నేనేం తీయట్లేదండి. బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ అవి జాయింట్ చేసుకున్నాక హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా బ్లౌజ్కి, అప్పుడు తీసేసుకుంటాను. అప్పుడైతే కరెక్ట్గా మనకి ఫ్రంట్ ఎటు బ్యాక్ ఎటు అని తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేనేం తీయట్లేదు. నెక్స్ట్ ఫ్రంట్ కట్ చేసుకోవడానికి ఇలా ఓపెన్స్ ఉన్నాయి మన సైడ్ పెట్టుకోవాలి. ఓపెన్ ఉన్న క్లాత్ని మన సైడ్, ఫోల్డింగ్ ఉంది కదా అది మనకి ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్యాక్ని తీసుకొని ఇలా క్రాస్గా, ఇది క్రాస్ కటింగ్ చేస్తున్నాను కదా బ్లౌజు, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. క్రాస్గా వేసేసుకోవాలి. అదే స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా హ్యాండ్స్ లోతు తీసాం కదా, అటు సైడ్కి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ యాజ్ it is ఎలా ఉందో అలా గీసేసుకోవాలి. ఎలా ఉందో అలానే గీసేసుకుంటున్నాను. ఇలా స్కేల్ సహాయంతో బ్యాక్ ఎలా ఉందో అలానే గీసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా అయితే తీసేసుకున్నానో అలానే గీసేసుకుంటున్నా. ఇలా ఇటు కూడా కింద కూడా ఎంత హైట్ అయితే ఉందో అంత గీసేసుకుంటున్నాను. చంక సెంటర్లో ఒక మార్క్ పెట్టేసుకోవాలండి. ఇలా చంక రౌండ్ కూడా ఎంతైతే ఉందో అంతనే గీసేసుకుంటున్నాను. తర్వాత చంకల రౌండ్ తీసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం 6.5 తీసుకున్నాం కదా బ్యాక్ సైడ్లో, దానిపైన ఇలా మార్కర్ వీల్తో వీల్ చేసుకున్నామంటే కింద ఫ్రంట్ సైడ్కి దీని మార్కింగ్స్ పడతాయి. అప్పుడు మనం ఈజీగా ఫ్రంట్ లోత్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇలా స్కేల్తో కలిపేసుకుంటున్నా. చూసారా మన షోల్డర్ దగ్గరికి. తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కన్నా ఫ్రంట్ లోతు హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఈ లోతు కంపల్సరీ తీసుకోవాలండి. తర్వాత నెక్ హైట్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. 6 లేదా 6.5 అయినా తీసేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి 6 ఇంచెస్ నెక్ ఉందండి, అందుకే నేను 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మన షోల్డర్ దగ్గర నుంచి కూడా కిందికి 6 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ మార్కింగ్ని కలిపేసుకుంటూ ఒక లైన్ వేసేసుకుంటున్నాను. ఆ లైన్ పైన 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా లైన్ని స్ట్రైట్గా డ్రా చేసేసుకున్నా. ఇప్పుడు కార్నర్లో హాఫ్ ఇంచ్కి ఇలా పైకి మార్కింగ్ పెట్టుకొని రౌండ్ ఫ్రంట్ నెక్ రౌండ్ తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఫ్రంట్ చెస్ట్ హైట్ చూసుకోవాలి. దానికోసం ఆది బ్లౌజ్లో ఫ్రంట్ సైడ్ ఉక్సుల్ సైడ్ వైపుని ఇలా షోల్డర్ మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి కింద మెయిన్ డాట్ వరకు ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే 13 ఇంచెస్ వచ్చిందండి.
ఆ 13 ఇంచెస్ని ఇప్పుడు మనం ఒక పావించంత ఖర్చుకు వదిలేసుకొని పైన షోల్డర్ దగ్గర పావించు ఖర్చుకి వదిలేసుకొని అక్కడ నుంచి కిందికి మార్కింగ్ పెట్టుకోవాలి. 13 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఓకేనా. ఇప్పుడు ఆ 13 ఇంచెస్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్ కింద నుంచి ఉక్సులు కాజాలు పట్టి కోసం 5 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నా. 4.5 లేదా 5 ఇంచెస్ అయినా తీసేసుకోవచ్చు. ఏ సైజ్ వరకు అయినా ఇది ఇంతే ఉంటుందండి. 5 లేదా 4.5 ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు చంక సైడు డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. 6 లేదా 6.5 తీసేసుకోవచ్చు. ఇప్పుడు 13 ఇంచెస్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి కిందికి మార్క్ పెట్టేసుకున్నాను. షేప్ బెల్ట్ కుడతాం కదా, దాని ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి ఒక లైన్ వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు చివరి నుంచి ఆ లైన్ మీదకి 2.5కి ఒక మార్కింగు, దాని పక్కకే 2 ఇంచెస్కి ఒక మార్కింగ్, మిడిల్లో 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనము 5 ఇంచెస్ తీసుకున్నాం కదా కాజాలు ఉక్సులు పట్టిది, దాని దగ్గరికి ఈ 2.5 ఇంచుని ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టు చిన్నగా పైకి మార్క్ పెట్టేసుకుంటున్నా. తర్వాత స్కేల్తో ఈ 6 ఇంచెస్ దగ్గరికి ఒక లైను ఇలా స్ట్రైట్గా స్కేల్తో డ్రా చేసేసుకున్నాను. ఇది మన ఫ్రంట్ పార్ట్. ఇది ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ మనం ఒక 1 ఇంచ్ అంతా ఇట్లా ఎక్స్ట్రా పెంచుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి, ఎందుకంటే మనం ఇక్కడ డాట్స్ కుడతాం కదా, ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కన్నా తక్కువ అయిపోతుంది. దానికోసం ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మనం డాట్స్ మార్క్ చేసుకుందాం. దానికోసం ఇట్లా 1 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్న కట్స్ ఇచ్చేసుకోండి. మెయిన్ డాట్ అండి ఇది. మెయిన్ డాట్ హైట్ వచ్చేసి 2.5కి ఒక మార్క్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి అక్కడ కట్స్ పెట్టుకున్న దగ్గరికి. దానికి అవతల సైడ్కి 1 ఇంచు, ఇవతల సైడ్కి ఒక 1 ఇంచు మార్క్ పెట్టుకొని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇది మన మెయిన్ డాట్ అండి. ఇప్పుడు సెకండ్ డాట్ కోసం ఇట్లా నెక్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ అంత వదులుకొని, హాఫ్ ఇంచ్ అంత వదులుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు అక్కడ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చేసుకోండి. ఇది మన సెకండ్ డాట్. ఇప్పుడు మనం ఆ కట్స్ పెట్టుకున్నాం కదా, దానికి ఎదురుగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. హైట్ 2.5 పెట్టేసుకోవాలి. దీని హైట్ కూడా 2.5, ఇటు ఒక పావించు అటు ఒక పావించు. అది కుట్టడానికి ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు థర్డ్ డాట్ కోసం మన మెయిన్ డాట్ ఉంది కదా, దానికి ఇలా ఎదురుగా చంక సైడు ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా మెయిన్ డాట్ కింద హ్యాండ్ పెట్టేసుకొని దానికి ఎదురుగా ఇలా ఫోల్డ్ చంక సైడ్కి ఫోల్డ్ చేసుకున్నామంటే కింద హెచ్చు తగ్గు లేకుండా ఇలా నీట్గా రావాలి. మూడో డాట్ హైట్ వచ్చేసి 3.5 తీసేసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకైనా ఇలా తీసేసుకున్నామంటే మన షేప్ వచ్చేసి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా? దీనికి ఇటొక పావించు అటొక పావించు ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిపైన మార్కర్ వేలుతో ఇలా వీల్ చేసుకున్నామంటే ఇంకొక సైడ్ కూడా మనకి ఈజీగా మార్కింగ్స్ పడిపోతాయి. ఇలా చూసారా, ఇంకొక పార్ట్ కూడా మార్కింగ్స్ ఈజీగా పడిపోయినాయి. ఓకేనా? ఇలా ఈ మార్కింగ్స్ని నీట్గా గీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను షేప్ బెల్ట్లు కట్ చేసేసుకుంటున్నాను. దానికోసం ఇలా 4 ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను. దానికోసం ఇలా 4 ఫోల్డింగ్స్ చేసేసుకుంటున్నాను. ఫోల్డింగ్స్ పెట్టేసుకున్నాను. షేప్ బెల్ట్లు పొడుగు వచ్చేసి 11 ఇంచెస్ తీసుకుంటున్నాను. కింద మన ఈ కోరస్ నీట్గా లేవు కదండి, దానికోసం ఒక స్ట్రైట్గా లైన్ వేసేసుకొని ఆ ఖర్చు కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. హైట్ వచ్చేసి 11 ఇంచెస్ తీసుకుంటున్నా. ఒక సైడ్ వచ్చేసి 3.5, ఇంకొక చివర వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి క్రాస్ బెల్ట్కి. ఇప్పుడు 3.5 తీసుకున్న సైడ్ వచ్చేసి 3.5 సైడ్ వచ్చేసి 4 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇలాగా లోపల సైడ్కి 4 ఇంచెస్ దగ్గర 2.5కి ఒక మార్క్ పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్న విధంగా స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? ఇలా కట్ మార్కింగ్ పెట్టుకున్న దాన్ని కట్ చేసేసుకోవడమే. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇది ఏ సైజ్ బ్లౌజుల వాళ్ళకైనా షేప్ బెల్ట్లు మార్కింగ్ ఇంతే ఉంటుందండి. ఒకసారి మన బ్లౌజ్కి చెక్ చేసుకొని అయినా మార్కింగ్ పెట్టేసుకోవచ్చు.
ఇలా ఇది ఫోల్డింగ్ అయ్యి ఉంది కదా, ఫోల్డింగ్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు 4 షేప్ బెల్ట్లు ఒకటేసారి నాకు వచ్చేసాయి. ఇప్పుడు మన 3.5 సైడు ఒక కట్స్ ఇచ్చేసుకుంటున్నా. 3.5 అని కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. ఉక్సుల్ కాజాల సైడు 3.5 రావాలి. ఈ 3 ఇంచెస్ అనేది మనకి నడుం సైడు ఖర్చు సైడ్కి వెళ్ళాలన్నమాట. అందుకు ఒక 3.5కి ఒక కట్స్ ఇచ్చేసుకున్నాం. ఇప్పుడు నడుం బెల్ట్ స్ట్రైట్ పీసెస్ తీసుకోవాలి. ఒక 1.5 ఇంచ్ వెడల్పుతో తీసేసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి 11 ఇంచెస్ లేదా 11.5 అంతా తీసేసుకుంటున్నాను. బ్యాక్ ఇలా 2 పీసెస్ వచ్చాయి కదా, ఇలా జాయింట్ వేసేసుకొని మన బ్యాక్ సైడ్కి కుట్టుకోవాలి. ఇప్పుడు మనం శారీలో ఇచ్చిన బ్లౌజ్ పీసెస్ని తీసుకుంటున్నాను. దీనికి కింద లేస్ ఇచ్చాడు కదండి, ఫస్ట్ అది మనం ఇప్పేసుకోవాలి. ఇప్పేస్తున్నాను చూడండి. తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు దానికి సపరేట్గా జాయింట్ చేసేసుకోవాలి. హ్యాండ్ ఉల్టా తిప్పేసి అప్పుడు ఆ లేస్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుంటున్నాను. దానికోసం ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి హ్యాండ్స్ కోసం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ దీనిపైన వేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇలా దీనిపైన పెట్టేసి ఇక్కడ కొంచెం నాకు అతుకు పడుతుంది కదా, దానికోసం కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా దీనిపైకి పెట్టేసుకొని కొంచెం అటు జరిపేసుకుంటున్నాను, ఖర్చుకు సరిపోదని పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుతో కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ అండ్ ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడు తీసుకొని దీనిపైకి ఇలా నీట్గా క్లాత్ని సర్దుకుంటూ వేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నేను చూసుకుంటున్నానండి. ఫ్రంట్ బ్యాక్ వేసినాక ఇంకా షేప్ బెల్ట్లకి క్లాత్ సరిపోవట్లేదు, అతుకులు పడుతుంది. అలా కాకుండా నేను ఫస్ట్ అయితే బ్యాక్ తీసేసుకున్నాను, బ్యాక్ కట్ చేసేసుకున్నాను. ఫ్రంట్ ఇప్పుడు తీయట్లేదు. క్లాత్ని ఫోల్డింగ్ తీసేసి అప్పుడు చూపిస్తా చూడండి. క్రాస్ బెల్ట్ ఒకటి అతుకు లేకుండా వచ్చేస్తుంది. ఇలా ఫోల్డింగ్స్ని ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు దానిపైన ఫ్రంట్ ఇలా నీట్గా క్రాస్గా వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని ఇప్పుడు మధ్యలో షేప్ బెల్ట్ని వేసి చూసేసుకుంటున్నాను. చూసారు, ఇప్పుడు అతుకు లేకుండా ఒక షేప్ బెల్ట్ అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇంకొక షేప్ బెల్ట్ మనం నెక్ కట్ చేసేసుకున్నాం కదా, ఆ నెక్ ఇంకా మనం కట్ చేయలేదు కదా, అక్కడ ఒక షేప్ బెల్ట్ వచ్చేస్తుందండి. ఇదొకటి అక్కడ ఒకటి తీసేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ దేనికదే నీట్గా కట్ చేసేసుకుంటున్నా. ఇలా half inch extra marking extra ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ది కూడా ఇలా నీట్గా హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. యాజ్ it is ఎలా ఉందో అలా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసి కట్ చేసేసుకోవాలి. లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్. ఓకే, ఇప్పుడు చూసారా, రెండు అతుకులు లేకుండా నీట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి మనం కాజాల పట్టి కోసం తీసుకుంటున్న స్ట్రైట్ ముక్క. ఇప్పుడు బ్యాక్, ఇంతకుముందు నేను బ్యాక్ కట్ చేయలేదు కదా నెక్, ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. ఓకేనా, లాస్ట్లో కట్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి లైనింగ్ బ్లౌజ్ కటింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.